నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నిన్న మార్గ అమార్గ జ్ఞానదర్శన విశుద్ధి అనే ఇరవైవ భాగాన్ని పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఇరవై ఒకటవ భాగం ప్రతిపద జ్ఞానదర్శన విశుద్ధి వర్ణనం, మలిన విముక్తి ఉదయవ్యయ జ్ఞానం. మలినాల నుంచి విముక్తి, ఉదయవ్యయ జ్ఞానం అంటే ఉత్పత్తి నాశనాలకు సంబంధించిన జ్ఞానం. ఎనిమిది జ్ఞానాల ఆశ్రయంతో శిఖరస్థానం వరకు చేరుకున్న విపశ్యన తొమ్మిదవది అయిన సత్యానులోమిక జ్ఞానము, ఇవి కలిసి ప్రతిపద జ్ఞానదర్శన విశుద్ధి అనబడతాయి. ఇక్కడ ఎనిమిది అనగా పది రకాల చిత్తమలినాలు లేని మార్గారూఢమైన విపశ్యన పేరుతో ప్రఖ్యాతమైన ఉదయవ్యయ అనుపశ్యన జ్ఞానము. పది రకాల చిత్తమలినాలు లేనటువంటిది, మార్గంలో నిలిచినటువంటిది, విపశ్యన పేరుతో పిలువబడేటువంటి ఉదయవ్యయ జ్ఞానం. పది రకాల చిత్తమలినాలు ఉపక్లేశాలు ఏవి అంటే లోభము, ద్వేషము, మోహము, మానము, దృష్టి, విచికిత్స, స్థానము. స్థానం అంటే అదే తీనమిద్ద సంబంధించిన తీన. ఔద్ధత్యము, ఔద్ధత్యము పశ్చాత్తాపం రెండు చెప్పుకోవాలి. సిగ్గు లేకపోవటము, భయం లేకపోవటం. సిగ్గు లేకపోవటము, భయం లేకపోవటం, ఇవి పది రకాల మలినాలు, చిత్తమలినాలు.
భయం.
తర్వాత రెండవది భంగానుపశ్యన జ్ఞానం, భయాన్ని కలిగించే జ్ఞానం మూడవది, ప్రమాదాన్ని చూచే జ్ఞానం నాలుగవది. ఇక నిర్వేదాన్ని చూచే జ్ఞానము, ముక్తిని కోరే జ్ఞానము, ప్రతిసంఖ్యానుపశ్యన అంటే వివేక జ్ఞానము, అంటే వివేచన జ్ఞానం అని చెప్పాలి. వివేకం అంటే పాలిలో వేరే అర్థం ఉన్నది. ఏమున్నది? వివేకం అంటే ఏకాంతం అనే అర్థం ఉన్నది పాలిలో, అందుకని వివేచన అని చెప్పుకోవాలి. నిర్వేదాన్ని చూచే జ్ఞానము. నిర్వేదం అంటే ఏమిటి?
ఎటువంటి భేదం లేకపోవడం. ఎటువంటి భేదం లేకపోవడం.
ఎటువంటి వేదన లేకపోవడము. నిర్వేదం అంటే అది కాదు. నిర్వేదం అంటే ఏమిటి?
ప్రాపంచిక విషయాల నుంచి విముఖుడు కావటం, వెనుదిరగటం. ప్రాపంచిక విషయాల నుంచి వెనుదిరగటం, ఇంద్రియ విషయాల నుంచి వెనుదిరగటం. ముక్తిని కోరే జ్ఞానము, ప్రతిసంఖ్యానుపశ్యన జ్ఞానము, సంస్కారోపేక్ష జ్ఞానము, సత్యానులోమిక జ్ఞానము. ఇది అనులోమ జ్ఞానానికి పేరు. దానిని పొందటానికి పది ఉపక్లేశాలు లేని ఉదయవ్యయ జ్ఞానంతో ఆరంభించి ఈ జ్ఞానాలలో ప్రయత్నం చేయాలి. ఈ అనులోమ సత్యానులోమిక జ్ఞానం దీన్ని పొందడానికి పది ఉపక్లేశాలు లేనటువంటి మార్గారూఢమైన విపశ్యన పేరుతో ప్రఖ్యాతం అయినటువంటి ఉదయవ్యయ అను ఉదయ వ్యయాలను చూసే జ్ఞానాన్ని, దానితో పాటు తక్కిన వాటిని పొందాలి. అంటే ఇది ఒక్కటి తప్ప తక్కిన వాటిని పొందాలి. ఇచట మరల ఉదయవ్యయ జ్ఞానంలో ప్రయత్నం ఎందుకు? సమాధానము: లక్షణాలను సరైన విధంగా విచారించడానికి యోగము అవసరం. ఎందుకనగా ఉదయవ్యయ జ్ఞానము మొదటి పది ఉపక్లేశాలతో బాధింపబడిన కారణంగా స్వభావాన్ని అనుసరించి త్రిలక్షణాలపై విచారము చేయజాలదు. ఇక్కడ మళ్ళీ అంటే ఇంతకుముందు ఉదయవ్యయ జ్ఞానం గురించి చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఎందుకు అని అంటే లక్షణాల ప్రకారము సరిగ్గా విచారించడానికి అది అవసరం. ఈ ఉదయవ్యయ జ్ఞానము మొదటి పది ఉపక్లేశాలతో బాధింపబడిన కారణంగా స్వభావాన్ని అనుసరించి మూడు లక్షణాలపై విచారణ చేయజాలదు. ఈ ఉదయవ్యయ జ్ఞానంలో ఈ పది మలినాలు ఉంటాయి అని, అందువల్ల అది సరిగ్గా విచారము చేయజాలదు. ఈ ఉపక్లేశాల నుండి ముక్తమైతే చేయగలుగుతుంది. అందువలన లక్షణాలతో సమ్యక్ విచారం కొరకు ఈ యోగాన్ని ఈ యోగాన్ని మరల చేయాలి. దేనిని చింత చింతన చేయటం వలన లేదా దేనితో ఆవరింపబడటం వలన ఈ లక్షణము విచార మార్గంపై రాజాలదు.
విచార మార్గం మీదికి ఎందుకు రాదు అంటే అనిత్య లక్షణము ఉదయ వ్యయాలను చింతించకపోవటం వలన, అట్లే సంతతి మూయబడి ఉండటం వలన విచార మార్గంపై రాజాలదు. దుఃఖ లక్షణము ఎల్లప్పుడూ పీడింపబడటాన్ని విచారించకపోవటం వలన, అట్లే ఈర్యాపథము మూయబడి ఉండటం వలన, అనాత్మ లక్షణము నానా ధాతువులను వేరువేరుగా విడదీసి విచారించకపోవటం వలన, అట్లే స్థూలత్వంతో ఆవరింపబడటం వలన విచార మార్గంపై రాజాలదు. ఇవి ఎందుకు రాజాలదు అంటే త్రిలక్షణాలని అనుసరించి విచారించకపోవటం వలన ఈ మార్గం మీదికి రాజాలదు అని. ఆ త్రిలక్షణాలు తెలుసు కదా మనకు, అనిత్యత విచారము, దుఃఖ విచారము, అనాత్మ విచారమును విపులంగా చేయకపోవటం వలన అది మార్గం మీదికి రాజాలదు. అంటే ఇంతకుముందు చేసిన ఉదయవ్యయ జ్ఞాన పరిశీలనలో ఈ మలినాలు ఉన్నాయి అని, అవి ఉండటం వల్ల ఈ త్రిలక్షణాల విచారణ జరగదు అక్కడ. మరలా ఉదయవ్యయాలను పరిగ్రహించినప్పుడు సంతతి కుపితం కావటం వలన అనిత్య లక్షణము సహజంగానే కనిపిస్తుంది. మళ్ళీ ఉదయవ్యయాలను పరిశీలించినప్పుడు అనిత్య లక్షణము కనిపిస్తుంది, సహజంగానే కనిపిస్తుంది. నిరంతరము పీడింపబడటాన్ని మనస్సులో ఉంచుకొని ఈర్యాపథాన్ని చూడటం వలన, ఈర్యాపథం అంటే ఏమిటి? శరీరం యొక్క భంగిమలు. ఇట్లా కూర్చోవటం ఒక ఈర్యాపథం, నడవటం శరీరం యొక్క ఏ భంగిమనైనా ఈర్యాపథము అనవచ్చు. ఈర్యాపథాన్ని చూడటం వలన దుఃఖ లక్షణం కనిపిస్తుంది. నానా ధాతువులను వేరు వేరుగా విడదీసి స్థూలరాశిని విభజించటం వలన అనాత్మ లక్షణము సహజంగానే కనిపిస్తుంది. శరీరాన్ని తర్వాత నామరూపాలు రెండింటినీ కూడా విడదీసి విచారించినప్పుడు ఇక్కడ ఆత్మ అనేది ఏదీ లేదు అని తెలుస్తుంది. ఉన్నది అంతా అనాత్మనే అనేది తెలుస్తుంది. ఇక్కడ అనిత్యము, అనిత్య లక్షణము, దుఃఖము, దుఃఖ లక్షణము, అనాత్మ, అనాత్మ లక్షణము ఈ విభాగాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ స్కంద పంచకాన్ని అనిత్యం అంటారు. వీటి విభాగాన్ని తెలుసుకోవాలని. అనిత్యము, అనిత్య లక్షణం, దుఃఖము ఏమిటి?
దుఃఖ లక్షణం. అనాత్మ అనాత్మ విభాగం, అనాత్మ లక్షణం. ఈ విభా విభాగాన్ని తెలుసుకోవాలి. అక్కడ ఐదు స్కంధాలనే అనిత్యమని అంటారు. స్కంద పంచకం అంటే ఏమిటి? ఐదు స్కంధాలు.
పంచ
పంచ అంటే ఐదు కదా. ఎందుకు అంటే వీటికి ఉత్పత్తి, వ్యయము, మార్పు ఉండటం వలన లేదా ఉండి నశించటం వలన, ఉత్పత్తి, వ్యయము లేదా ఇతర విధంగా కావటము లేదా ఉండి నశించటము లేదా ఆకృతిలో వికారం అంటే మార్పు రావటము అనిత్యం యొక్క లక్షణం. ఈ లక్షణాలు దేనికి ఉంటాయి? అనిత్యమైన పదార్థాలకు ఈ లక్షణము ఉంటుంది. ఏమిటి ఆ లక్షణము? ఉత్పత్తి, తర్వాత నాశనము, ఇతర విధంగా కావటము ఉండటం వలన అనిత్యము అని అంటారు. అంటే ఇవి ఒకప్పుడు ఉండి మళ్ళీ లేకుండా పోతాయి, అంటే ఆ రూపము పోతుంది. ఉత్పత్తి, వ్యయము అంటే పుట్టటము, నశించటము లేదా ఇతర విధంగా కావటము, ఉండి నశించటము లేదా ఆకారంలో మార్పు రావటము, ఇవి అన్నీ అనిత్యం యొక్క లక్షణాలు. అనిత్యమైనది దుఃఖము అనే ఈ పాలీవచన ప్రమాణంతో ఈ స్కంద పంచకమే దుఃఖము అనబడుతుంది. ఏది అనిత్యమో అది దుఃఖం, ఏది దుఃఖమో అది అనాత్మ. అనిత్యమైనది దుఃఖం అనే ఈ పాలీవచన ప్రమాణంతో ఆ స్కంద పంచకమే దుఃఖం అనబడుతుంది. ఎందుకు? నిరంతరము బాధను కలిగించటం వలన. ఈ ఐదు స్కంధాలు ఎప్పుడూ బాధను కలిగిస్తాయి కాబట్టి అవి దుఃఖము అని పిలువబడతాయి. ఎప్పుడూ బాధను కలిగించటము దుఃఖం యొక్క లక్షణం. వీటన్నిటినీ ఆ యోగి సాధకుడు దుఃఖమైనది అనాత్మ అనే ఈ పాలీవచన ప్రమాణం వలన ఆ స్కంద పంచకమే అనాత్మ. ఏది అనాత్మనో అది దుఃఖము, ఏది దుఃఖమో అది అనాత్మ అనే పాలీవచనం సంయుక్త నికాయలో భగవానుడు చెప్పిండు దాన్ని. అవశవర్తి కావటం వలన ఇలా పరాధీనం కావటమే అనాత్మ లక్షణం. దుఃఖించేవాడు వశంలో ఉంటాడా, వశంలో ఉండడా?
ఉండడం.
వశంలో ఉండడం.
వశంలో ఉండడు. వశంలో ఉంటే దుఃఖాన్ని అదుపులో ఉంచుకునేవాడు కదా, కలగకుండానే చూసుకునేవాడు దుఃఖాన్ని. వశంలో ఉండదు కాబట్టి అది అనాత్మ. దుఃఖాన్ని కలిగించేది ఈ స్కంద పంచకము అనాత్మ. అంటే రూపము తాను కాదు, వేదన తాను కాదు, సంజ్ఞ తాను కాదు, సంస్కారము తాను కాదు, విజ్ఞానము కూడా తాను కాదు. ఈ మూడింటికి అంటే ఈ ఐదింటికి ఈ మూడు లక్షణాలు ఉన్నాయి: అనిత్యము, దుఃఖము, అనాత్మ. వీటన్నిటినీ ఆ యోగి సాధకుడు ఉపక్లేశాల నుండి విముక్తమైన, అంటే ఇంతకుముందు చెప్పుకున్న పది మలినాలు తొలగిపోయినటువంటి మార్గారూఢ విపశ్యన పేరుగల ఉదయ వ్యయానుపశ్యన జ్ఞానంతో స్వభావ లక్షణంతో చక్కగా విచారణ చేస్తాడు. వీటిని ఆ విధంగా ఉదయ వ్యయ అనుపశ్యనతో స్వభావ లక్షణంతో చక్కగా విచారణ చేస్తాడు. ఉపక్లేశ విముక్త ఉదయవ్యయ జ్ఞానవర్ణనము సమాప్తము. భంగానుపశ్యన జ్ఞానము. సాధకుడైన యోగి ఈ విధంగా మాటిమాటికి రూప అరూప ధర్మాల గురించి ఇవి అనిత్యము, దుఃఖము, అనాత్మ అని విచారిస్తూ పోల్చుకుంటూ ఆ జ్ఞానము తీక్షణంగా ప్రవృత్తమవుతుందని, సంస్కారాలు లఘువుగా ప్రవృత్తమవుతాయని నిశ్చయిస్తాడు. ఆ యోగ సాధకుడు యోగి ఈ విధంగా మాటిమాటికి రూప అరూప ధర్మాలను గురించి, ఈ నామరూపాల గురించి, ఇవి అనిత్యము, దుఃఖము, అనాత్మ అని విచారిస్తూ వాటిని పోల్చుకుంటూ ఎప్పుడు విచారణ చేస్తుంటే జ్ఞానం తీక్ష్ణమవుతుంది, లేకపోతే మొద్దుబారిపోతుంది. ఆ విధంగా చేస్తూ చేస్తున్నప్పుడు ఆ జ్ఞానం తీక్ష్ణమవుతుంది, సంస్కారాలు లఘు అవుతాయి, అంటే చిన్నగా అవుతాయి అని అని తెలుసుకుంటాడు. అట్లా సాధన చేస్తూ చేస్తూ దాన్ని తెలుసుకుంటాడు. ఇలా జ్ఞానం యొక్క తీక్షణ ప్రవృత్తిని, సంస్కారాల లఘు ప్రవృత్తిని తెలిసిన తర్వాత అతనికి వాటి ఉత్పత్తి, స్థితి, ప్రవృత్తి లేదా నిమిత్తము ప్రాప్తించదు. చివరలో ఆ యోగి స్మృతి ఉదయ వ్యయాల నిరోధం పైకే వచ్చి ఆగుతుంది. చివరిలో ఆ యోగి చిత్తము ఎక్కడ ఆగుతుంది? ఉదయ వ్యయాల నిరోధం పైకే వచ్చి ఆగుతుంది. అప్పుడతడు ఈ విధంగా ఉత్పన్నమైన సంస్కారాలు ఈ విధంగా నశిస్తాయి అని నిశ్చయిస్తాడు.
సాధన యొక్క ఈ స్థాయిని దాటిన అతనికి భంగానుపశ్యన అనే పేరు గల విపశ్యనా జ్ఞానము కలుగుతుంది. దాని గురించే పాలీలో ఇలా చెప్పబడింది. భంగానుపశ్యన అనే పేరు గల ప్రజ్ఞ ఆలంబనాన్ని తెలుసుకొని విపశ్యనలో జ్ఞానం ఎలా అవుతుంది? భంగానుపశ్యన అనే ఈ ప్రజ్ఞ ఆలంబనాన్ని తెలుసుకొని ఏ విధంగా విపశ్యనలో జ్ఞానం అవుతుంది అంటే రూపాలంబనం నుండి చిత్తము ఉత్పన్నమై నశిస్తుంది. రూపాలంబనంలో చిత్తం ఉత్పన్నమై ఆ సాధకుడు ఆ ఆలంబనాన్ని తెలుసుకొని ఆ చిత్తభంగాన్ని అనుపశ్యన చేస్తాడు. తెలిసింది కదా విషయం. రూపాలంబనం నుంచి చిత్తము అంటే రూపాలంబనంలో చిత్తము ఉత్పన్నమై నశిస్తుంది. ఆ ఆలంబనాన్ని తెలుసుకొని ఆ చిత్తభంగాన్ని అనుపశ్యన చే చేస్తాడు. ఆ చిత్తము దాని నుంచి నశించటం అనే దాన్ని చూస్తాడు. ఎలా చూస్తాడు? నిత్యత్వంతో కాదు, అనిత్యత్వంతో చూస్తాడు. ఆ రూపము ఉండిపోయింది కదా, అంటే ఏమిటి? అనిత్యము అని. ఆ అనిత్యత్వము, ఓహో రూపాలన్నీ అనిత్యాలని ఆ విధంగా తెలుసుకుంటాడు. సుఖంతో కాదు, దుఃఖంతో చూస్తాడు. ఈ అనిత్యమైంది సుఖమా దుఃఖమా?
దుఃఖ.
దుఃఖము అని చూస్తాడు. ఆత్మత్వంతో కాదు, అనాత్మత్వంతో చూస్తాడు. అంటే ఈ దుఃఖాన్ని కలిగించేది అనాత్మ, ఆత్మ కాదు అని చూస్తాడు. దానిని చూసి మనసులో రుచిని కాదు నిర్వేదాన్ని పొందుతాడు. ఈ లక్షణాలని చూసి దాని పట్ల ఆసక్తిని పొందడు. ఆ రూపం పట్ల ఏమవుతాడు? విముఖుడవుతాడు, వెనుదిరుగుతాడు, నిర్వేదాన్ని పొందుతాడు. రాగాన్ని కాదు విరాగాన్ని ఉత్పన్నము చేసుకుంటాడు. ఆ రూపం పట్ల విరాగాన్ని కలిగించుకుంటాడు, అంతేగాని రాగాన్ని పొందడు. జ్ఞానం లేనివాడు సంస్కారాల వల్ల మలినాల వల్ల రూపాన్ని అనుసరించిపోయి రాగంలో పడతాడు. జ్ఞానం ఉన్నవాడు ఓ దీనికి ఉత్పత్తి ఉన్నది, నాశనం ఉన్నది, అందువల్ల ఇది దుఃఖము, దుఃఖం కాబట్టి ఇది అనాత్మ అని దాని నుంచి నిర్వేదాన్ని పొందుతాడు, వెనుకకు తీసుకుంటాడు చిత్తాన్ని, దానిని గ్రహించడు, వదిలివేస్తాడు. ఈ విధంగా అనిత్యంతో అనుపశ్యన చేస్తూ నిత్య సంజ్ఞను వదిలివేస్తాడు. అనిత్యంతో చూస్తూ రూపము నిత్యము అనే సంజ్ఞను వదిలివేస్తాడు. ఆ విధంగానే ఐదు స్కంధాల విషయంలో కూడా చెప్పుకోవచ్చు.
దుఃఖంతో అనుపశ్యన చేస్తూ సుఖ సంజ్ఞను వదిలివేస్తాడు. అనిత్యమైంది దుఃఖము, మరి ఈ రూపంలో సుఖమున్నది అనుకొని దాన్ని అనుసరించిపోవటము మానుకుంటాడు. ఇది నిత్యము అనే భావనను తొలగించుకుంటాడు. అనిత్యం అనిత్యాన్ని చూస్తాడు కాబట్టి అనిత్యాన్ని చూడటం వల్ల నిత్య సంజ్ఞను వదిలేస్తాడు. దుఃఖాన్ని చూడటం వల్ల ఇందులో సుఖమున్నది అనే సంజ్ఞను వదిలివేస్తాడు. వైరాగ్యం కోసం ఇవన్నీ ఉపయోగపడే విషయాలు నిత్య జీవితంలో సాధకునికి. కళ్ళు మూసుకొని కూర్చోవడమే కాదు, కళ్ళు తెరిచి శ్రద్ధగా వినాలా, విన్నదాన్ని విచారణ చేయాలి. తర్వాత కళ్ళు మూసుకొని ధ్యానించాలి. ఎప్పుడు కళ్ళు మూసుకొని అదే గొప్పది అనే భ్రాంతిలో ఉంటే అది కూడా ఒక దాన్ని ఏమంటారు, పట్టు అయిపోతుంది అది. విరాగాన్ని ఉత్పన్నం చేసుకుంటాడు కానీ రాగాన్ని కాదు. నిరోధిస్తాడు కానీ ఉత్పాదించడు. దాన్ని నిరోధం చేస్తాడు కానీ ఇంకా కొత్త దాన్ని కలిగించుకోడు. దానిని వదిలివేస్తాడే కానీ గ్రహించడు. ఇలా అనిత్వం అనిత్యత్వంతో అనుపశ్యన చేస్తూ అంటే చూస్తూ నిత్య సంజ్ఞను వదిలివేస్తాడు. దుఃఖంతో చూస్తూ సుఖ సంజ్ఞను వదిలివేస్తాడు. అనాత్మత్వంతో చూస్తూ ఆత్మసంజ్ఞను వదిలివేస్తాడు. నిర్వేదంతో నందీ తృష్ణను వదిలివేస్తాడు. ఆసక్తి ఉన్నవాడు ఆనందిస్తాడు, ఆనందం వల్ల తృష్ణ కలుగుతుంది. కానీ నిర్వేదంలో ఉన్నవాడు దాన్ని దాని నుంచి వెనుకకు వస్తాడు, దాన్ని వదిలివేస్తాడు. విరాగంతో రాగాన్ని, నిరోధంతో సముదయాన్ని. అంటే ఉత్పత్తి అయింది ఉత్పత్తి అయింది అంటే ఉత్పత్తి అయింది పోయింది కదా.